ఆగస్టు పంతొమ్మిది రెండు వేల పదిహేడు సుగాలి ప్రీతి అనే ఒక మైనర్ పాప, స్కూల్లో చదువుతున్న ఒక పాప ఒక సస్పీషియస్ కండిషన్లో చచ్చిపోయింది. అయితే అదే సంవత్సరంలో పోక్సోతో పాటు ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు కూడా ఫైల్ చేయడం జరిగింది ఆ సంస్థ యాజమాన్యం మీద. రెండు వేల పదిహేడు నుంచి పంతొమ్మిది దాకా అప్పటి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు. వాళ్ళు ఈ కేసుని ఎక్కడా కూడా కొలిక్కి తీసుకురాలేదు. రెండు వేల పదిహేడు గురించి చెప్తున్నా, పద్దెనిమిదిలో చంద్ర మన పవన్ కళ్యాణ్ గారు డిఫర్ అయ్యారు. డిఫర్ అయినా సరే సుగాలి ప్రీతి గురించి పెద్దగా మాట్లాడిన సందర్భాలు ఏం లేవులే. కానీ అయితే ఇక్కడ మనం కేవలం పవన్ కళ్యాణ్ని అనటమే కాకుండా అప్పటి ప్రభుత్వమైన చంద్రబాబు నాయుడు గారు, ఇప్పుడు ప్రస్తుత ముఖ్యమంత్రి, దానితో పాటు జగన్మోహన్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారు ఒకటి రెండు సార్లు కలిసినట్టున్నారు. జగన్మోహన్ రెడ్డి గారిని వీళ్ళే అప్రోచ్ అయ్యారు సుగాలి తల్లిదండ్రులు ఆయన ప్రతిపక్షంలో ఉన్నప్పుడు. అయితే జగన్మోహన్ రెడ్డి ఒకసారి అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన రెండు వేల ఇరవైలో అంటే అధికారంలోకి వచ్చిన కొన్ని నెలలకి ఈ కేసుని సిబిఐకి షిఫ్ట్ చేశారు. ఎట్లా షిఫ్ట్ చేశారు? ఒక జీవో రిలీజ్ చేశారు, జీవో నెంబర్ థర్టీ సెవెన్. ఈ జీవో ఆధారంగా ఈ కేసుని సిబిఐకి ట్రాన్స్ఫర్ చేశారు. అయితే దాదాపు తొమ్మిది పది నెలలు అయిపోతున్నా సరే ఇంకా సిబిఐ ఎలాంటి పురోగతిని ఆ కేసులో చూపించట్లేదని చెప్పని, అసలు ఆ కేసుని సిబిఐ ఇంకా టేకప్ చేయలేదని చెప్పని సుగాలి ప్రీతి తల్లిదండ్రులు హైకోర్టులో ఒక పిటిషన్ దాఖలు చేశారు. ఇది జరిగింది సెప్టెంబర్ లెవెన్ టూ థౌజండ్ ట్వంటీలో. సో పిటిషన్ దాఖలు చేస్తే సిబిఐ నుంచి ఎలాంటి రెస్పాన్స్ రాలేదు. సో అప్పుడు ఆ కోర్టు సిబిఐని డైరెక్ట్ చేసింది, రెస్పాండ్ అవ్వండి, ఏంటి దీని మీద స్టేటస్ ఏంటి అని. అయితే ఒక నాలుగైదు సంవత్సరాలు సుగాలి ప్రీతి అనే అంశం మీద దారుణమైన రాజకీయం జరిగింది. ఏం రాజకీయం? పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి ఈ సుగాలి ప్రీతి అనే పాప గురించి అప్పుడు పికప్ చేశారు. అయితే నేను నా స్వతహాగా టైప్ చేసిన పోస్టుల్లో కూడా పవన్ కళ్యాణ్ అట్లీస్ట్ ఈ ఇష్యూ మీద రెస్పాండ్ అయ్యాడు. ఎందుకంటే ఇప్పుడు ఈయన ఈ ఇష్యూ మీద రెస్పాండ్ అవటం వల్ల ఇది స్టేట్ లెవెల్లో అందరికీ తెలుస్తుంది. తెలవటమే కాదు, స్టేట్ లెవెల్లో అప్పటికి సుగాలి ప్రీతి విషయం అందరికీ తెలిసినా సరే ఇది కొద్దిగా ప్రభుత్వాన్ని ప్రెజర్ చేస్తుంది, దీని మీద ఏదో ఒక యాక్షన్ తీసుకోమని చెప్పని అని అనుకున్నాం. కానీ ఇక్కడ మనం ఆలోచించాల్సిన విషయం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఆల్రెడీ దాన్ని సిబిఐకి పంపించింది, రైట్? అయినా సరే పవన్ కళ్యాణ్ గారు సుగాలి ప్రీతి కేసులో ఇంకా న్యాయం జరగట్లేదు ఏంటి అని చెప్పని మాట్లాడిన సందర్భాలు కోకొల్లలో, మీకు తెలవంది ఏం కాదు, నేను కొత్తగా మీకు చెప్పక్కర్లేదు, రైట్? ఇట్లా సుగాలి ప్రీతి అనే పేరుని, సుగాలి ప్రీతి అనే ఒక మైనర్ పాపకు జరిగిన ఒక అఘాయిత్యాన్ని ఒక రాజకీయ నాయకుడు బాగా చక్కగా హైలైట్ చేశాడు. హైలైట్ చేసిన తర్వాత రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్ వచ్చినాయి. జగన్మోహన్ రెడ్డి గారికి చిన్న దెబ్బ తగిలితే ఆ దెబ్బ గురించి మాట్లాడుతూ ఊగిపోతూ జగన్మోహన్ రెడ్డికి ఇంత బొక్క పడింది, బొక్క పడితే ఆంధ్రప్రదేశ్ అంతా ఊగిపోయింది, సుగాలి ప్రీతి అరే చిన్న పాపకు అన్యాయం జరిగితే ఎవడు మాట్లాడు అని చెప్పని, నాకు అధికారం నేను చించేస్తా, నేను పొడి చేస్తా అని చెప్పాడు ఆయన. నమ్మారు అందరూ, ఇంక్లూడింగ్ మీ నమ్మారు. నిజంగా వస్తే ఏమన్నా చేస్తారేమో అని చెప్పని. రైట్. రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి సిబిఐ ఒక రెస్పాన్స్ ఇచ్చింది కోర్టుకి, ఇన్వెస్టిగేషన్ ముందుకు తీసుకెళ్ళాము ఎందుకంటే మాకు సరిపడా వనరులు లేవు అని చెప్పాను. ఇది ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదున సిబిఐ నుంచి వచ్చిన ఒక రెస్పాన్స్. అయితే మనం ఒక కొన్ని నెలల ముందుకెళ్దాం, కొన్ని నెలల ముందుకెళ్దాం, ఎలక్షన్ క్యాంపెయిన్కి వెళ్దాం. ఎలక్షన్ క్యాంపెయిన్కి వెళ్తే మీకు ఆ ఇన్సిడెంట్ చెప్పాను కదా, ఒకసారి ఆ వీడియో చూడండి మీరు.
గాలి ప్రీతి పద్నాలుగేళ్ల బిడ్డని స్కూల్కి వెళ్తే పది మందిని నాశనం చేస్తే దాన్ని పట్టించుకోడు ఎవడు.
చూసారా ఎంత అగ్రెసివ్గా ఊగిపోతున్నాడో మా అన్న, చూసారా ఎంత అగ్రెసివ్గా ఊగిపోతున్నాడు? అసలు తప్పులేదు, ఎంత అగ్రెసివ్గా ఊగిపోతున్నాడో తప్పే లేదు. ఎందుకంటే మరి ఒక ఆడపిల్లకి అన్యాయం జరిగింది, తప్పులేదు. తర్వాత ఇచ్చిన మాట ఏంటి? అధికారంలోకి వచ్చినాక మొట్టమొదటి కేసు మేము సుగాలి ప్రీతి తీసుకుంటామని చెప్పని చెప్పాడు. తీసుకున్నాడా? నువ్వు చేయలా. ఏం జరిగింది మరి? ఇప్పటిదాకా అధికారంలోకి వచ్చి సంవత్సరం దాటిపోతున్నా ఫస్ట్ ఫైల్ కాదు లాస్ట్ ఫైల్కి కూడా, వన్ ఇయర్లో లాస్ట్ ఫైల్ కూడా ఏమీ చేయకపోతే ఆ తల్లికి, అంటే ఆ తల్లి మీట్ అవ్వటానికి వెళుతున్నా సరే అపాయింట్మెంట్ ఇవ్వలేని పరిస్థితి. అంతకుముందేమో చక్కగా ఇంటికెళ్ళి దగ్గరికి పిలిచి వాటేసుకుని పిల్లల్ని, అబ్బో మామూలు యాక్టింగ్ కాదు, నటుడు కదా.